అమరావతి రాజధానిలో IT హబ్బులుగా తీర్చిదిద్దాలి అనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానివల్లనే ఈరోజు కంపెనీలకి కొంత బెనిఫిట్ ఇచ్చి మోటివేట్ చేసి పరిశ్రమలు పెట్టిస్తున్నారు చంద్రబాబు గారు. దానివలన భవిష్యత్తులో లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. అట్లాగే ఉరుసు కంపెనీకి కూడా 99 పైసలకే కేటాయించాలని అసత్య ఆరోపణలు చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అసత్య ఆరోపణలకి patent, care of address Jagan. అందుకోసమే ఈ అసత్య ప్రచారాలు ఎందుకు చేస్తున్నారు? ఉరుసు కంపెనీకి 50 లక్షలు ఎకరం 50 లక్షలు చొప్పున 56 ఎకరాలు ఇచ్చాం. అట్లాగే ఎకరం కోటి రూపాయలు చొప్పున 3.5 ఎకరాలు ఇచ్చాం. ఇవన్నీ వాస్తవాలు తెలుసుకోకుండా దుష్ప్రచారాలు చేయటం మంచి సాంప్రదాయం కాదు. ఈ దుస్సాంప్రదాయాన్ని, అసత్య ప్రచారాలని మానుకోకపోతే మరొకసారి బుద్ధి చెప్తారు ప్రజలు. ఇప్పుడు ఎందుకు బుద్ధి చెప్పారు? మీ అసత్య ప్రచారాలు నమ్మారా ప్రజలు? కుక్కగాటు చెప్పు దెబ్బ, అది జరిగింది గత ప్రభుత్వానికి. ఇప్పటికైనా పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది. అసత్య ప్రచారాలు మానుకోవాలా. ఈరోజు టీసీఎస్ కంపెనీ 12,000 మందికి ఉద్యోగాలు, 1,370 కోట్లు పెట్టుబడులు పెడుతుంది. అందుకు వాళ్ళకి తక్కువ ధరకి భూమి కేటాయించాం, టైం బాండ్ ఇచ్చాం, ఈ పీరియడ్ లోపు పూర్తి చేయాలని కూడా టార్గెట్ ఇచ్చాం, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని కూడా టార్గెట్ ఇచ్చింది ప్రభుత్వం. మా ప్రభుత్వం ఎవరైతే ఉపాధి ఇస్తారో, తక్కువ టైంలో ఎంప్లాయ్మెంట్ ఇస్తారో, వేలాది మందికి ఉపాధి ఇచ్చే వాళ్ళని మేము కంపెనీలు మేము ప్రోత్సహిస్తాం. లూలు కంపెనీ ఆ రోజు మీ టైంలో ఎందుకు పారిపోయారు? ఇప్పుడు అదే లూలు కంపెనీ ముందుకు వచ్చి ఈ రోజు వేలాది మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ఎందుకు ముందుకు వచ్చింది? మీ దోపిడీ.